నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్లో ఉన్న పరమేశ్వరి కళ్యాణ మండపంలో నేచర్ ఈవెంట్స్ ఎక్స్పో ఆధ్వర్యంలో నెల్లూరు ఆర్గానిక్ మేళా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు కె కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జర్నలిస్టు భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 8 నుండి 12 వరకు జరగనున్న మేళాను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. ఈ మేళాలో రెండు తెలుగు రాష్ట్రాలలోని ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకాలు జరుగుతాయని తెలిపారు. ఈ అవకాశాన్ని నెల్లూరు వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి సత్యవేణి తదితరులు పాల్గొంటారని కిరణ్ కుమార్ తెలిపారు.
నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ రోడ్లో గల మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో నేచర్ ఈవెంట్స్ ఎక్స్పో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ నెల 8 నుండి 12 తేదీ వరకు నిర్వహిస్తున్న నెల్లూరు ఆర్గానిక్ మేళను శనివారం సాయంత్రం 6 గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారు. ఈ మేళలో సేంద్రియ ఉత్పత్తులను రెండు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని రెండు రాష్ట్రాలలోని వ్యవసాయ ఉత్పత్తులను ప్రదర్శన మరియు అమ్మకాలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి శ్రీ గిరిధర్ రెడ్డి, జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ సత్యవేణి గారు, తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసరు రాజ్కుమార్ గారు, తర్వాత కార్పొరేటరు నేతాజీ వేదవతి మేడం గారు పాల్గొంటారు అని తెలియజేస్తున్నాం. ఉత్పత్తులు వినియోగించడం వలన, సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు వినియోగించడం వల్ల ప్రజలు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంటారు.
చెప్పండి. దాని లోపల ఏమేమి వస్తువులు పెడతారు?
సార్,
దాని లోపల ఏమేమి వస్తువులు ఉంటాయి?
ఇందులో వచ్చేసి మన సిరుధాన్యాలు, తర్వాత వచ్చేసి మనకు సంబంధించినటువంటి సోపులు, తర్వాత ఆయుర్వేదిక్ వస్తువులు, ఇట్లా చాలా రకాలు ఉంటాయి సార్.
ఎన్ని రోజులు ఉంటుంది ఈ ప్రోగ్రామ్? ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ నెల 8 నుండి 12వ తేదీ వరకు ఉంటుంది సార్.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.